మహా శివరాత్రి శివపార్వతుల వివాహం కంటే ఎంతో లోతైన అర్థం. మహా శివరాత్రిని సాధారణంగా శివుడు పార్వతీదేవి వివాహ రాత్రిగా వివరించటం జరుగుతుంది. కాని నిజంగా అదే కారణమైతే ఈ రాత్రి స్వరూపమే వేరుగా ఉండేది. ఆనందోత్సవాలు ఉండేవి, మౌనం కాదు. ఉపవాసం కాదు, భోజనాలు ఉండేవి. నిద్ర లేక జాగరణ కాదు, విశ్రాంతి ఉండేది. కాని మహా శివరాత్రి మనల్ని చీకటిలో జాగరించమంటుంది, ఇంద్రియాలను నియంత్రించమంటుంది, అంతర్ముఖంగా ప్రయాణించమంటుంది. ఇదే ఈ రాత్రి అసలు అర్థం. ఇది వివాహ వేడుక కాదు, అంతరాత్మ మేల్కొలుపు. ప్రాచీన శాస్త్రాలు మహాశివరాత్రిని విశ్వం తీవ్ర పరీక్షకు గురైన క్షణాలతో అనుసంధానిస్తాయి. అహంకారం సత్యాన్ని సవాలు చేసిన వేళలు, విషం సృష్టిని బెదిరించిన సందర్భాలు, వినాశనం అంచున నిలిచిన క్షణాలు. ప్రతి సందర్భంలో శివుడు ప్రతిచర్య కంటే చైతన్యాన్ని ఎంచుకున్నాడు. ఆ ఎంపికల జ్ఞాపకమే ఈ రాత్రి. మహాశివరాత్రిని అర్థం చేసుకోవాలంటే వివాహ కథను దాటి ఈ రాత్రి ఎందుకు సమతుల్యత, నియంత్రణ, జాగరణకు ప్రతీకగా మారిందో చూడాలి. ఒకటే బ్రహ్మ విష్ణువుల మధ్య సంఘర్షణ మరియు అహంకార పతనం. శివ పురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువులు ఎవరు సర్వోన్నతులనే అంశంపై వాదనకు దిగారు. అది కేవలం మాటల తగువు కాదు. అధికారము, పదవి, బాధ్యతలే పరమ సత్యాన్ని నిర్వచించగలవనే అహంకారానికి అది ప్రతీక. అప్పుడు శివుడు అంతులేని అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మకు దాని శిఖరం దొరకలేదు, విష్ణువుకు దాని మూలం కనిపించలేదు. అప్పుడు వారికి ఒక సత్యం బోధపడింది. సత్యానికి ఆది అంతముండదు, దానిని ఎవ్వరూ స్వంతం చేసుకోలేరు. అహంకారం అనంతత్వం ముందు కరిగిపోయిన క్షణమే మహా శివరాత్రి. అప్పటినుంచి శివలింగం ఒక ఆకార విగ్రహంగా కాక నిరాకార సత్యానికి ప్రతీకగా మారింది. రెండు శివలింగం ఒక తత్వసిద్ధాంతం. శివలింగాన్ని చాలామంది కేవలం ప్రతీకాత్మక విగ్రహంగా చూస్తారు. కాని దాని మూలం తాత్వికమైనది. బ్రహ్మ విష్ణు సంఘర్షణలో దర్శనమిచ్చిన ఆ అనంత జ్యోతిస్తంభమే సృష్టికి మూలమైన అవ్యక్త సత్యాన్ని సూచిస్తుంది. ఆ సత్యం విశ్వానికి తన్నుతాను తెలియజేసుకున్న క్షణాన్ని మహా శివరాత్రి స్మరిస్తుంది. అందుకే శివలింగానికి ముఖం లేదు, అవయవాలు లేవు, అలంకారాలు లేవు. అది రూపాలకు అతీతమైన అస్తిత్వానికి సంకేతం. ఈ రాత్రి చేసే పూజ పేర్లు, రూపాలు, అధికారాలను దాటి ఉన్న సత్యానికి అర్పణ. అందుకే మహా శివరాత్రి ఒక పురాణకథ మాత్రమే కాదు, ఒక జ్ఞానరాత్రి. వినాశనం కాక నియంత్రణను ఎంచుకున్న రాత్రి. శివుడిని వినాశకుడిగా వర్ణిస్తారు. కాని మహా శివరాత్రి అతని ఉగ్రరూపాన్ని కాదు, అతని నియంత్రణను స్మరిస్తుంది. కొన్ని శైవ సంప్రదాయాల ప్రకారం ఈ రాత్రి విశ్వ సమతుల్యత చెడిపోయినప్పుడు శివుడు సృష్టిని లయపరచకుండా స్థిరంగా నిలిచాడు. ఈ నియంత్రణే విశ్వాన్ని కాపాడింది. వినాశనం అవసరం, కాని అది చైతన్యంతో నడిచాలి. నియంత్రణ లేని శక్తి గందరగోళానికి దారితీస్తుంది.
ఆగడం, ఆలోచించడం, సమతుల్యతకు అవకాశం ఇవ్వడమే మహా శివరాత్రి సందేశం. సముద్ర మథనం మరియు విషన్ని ఆపిన త్యాగం. మహాశివరాత్రితో అనుసంధానమైన మరో ప్రధాన ఘట్టం సముద్ర మథనం. అమృతం కోసం దేవతలు, దానవులు కలిసి క్షీరసాగరాన్ని మతించగా ముందుగా హాలాహల అనే భయంకర విషం బయటకు వచ్చింది. ఆ విషం సృష్టినంతా నాశనం చేసే ప్రమాదం కలిగించింది. అప్పుడే శివుడు ముందుకు వచ్చి దానిని పానించాడు. కాని మింగకుండా తన కంఠంలోనే నిలిపాడు. అలా అతని కంఠం నీలంగా మారి నీలకంఠుడయ్యాడు. ఈ త్యాగంతో సృష్టి నిలిచింది. ఆ రాత్రినే మహా శివరాత్రిగా స్మరిస్తారు. అందుకే శివలింగంపై నీరు, పాలు అభిషేకిస్తారు. అవి చల్లదనం, సమతుల్యత, కృతజ్ఞతలకు ప్రతీకలు. శివుడు ఫలితం కోసం కాదు, సృష్టి కోసం త్యాగం చేసినవాడు. బిల్వపత్రాల పవిత్రత వెనుక అర్థం. మహా శివరాత్రి పూజలో బిల్వపత్రాలకు ప్రత్యేక స్థానం ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు. ప్రాచీన గ్రంథాలు బిల్వ వృక్షానికి శీతలీకరణ, శుద్ధి లక్షణాలు ఉన్నాయని చెబుతాయి. సముద్రమథనం తర్వాత విషపు తాపాన్ని సమతుల్యం చేయడానికి శివుడికి శీతల పదార్థాలు అర్పించబడ్డాయి. బిల్వపత్రాలు సరళతకు, ఔషధ జ్ఞానానికి, ప్రకృతితో సామరస్యానికి మారాయి. మహా శివరాత్రి నాడు వాటిని అర్పించడం అంటే అతివ్యయం కాదు, సమతుల్యతే జీవనాధారం అన్న స్మరణ. మహా శివరాత్రి రాత్రంతా ఎందుకు జాగరణతో పాటిస్తారు? హిందూ పండుగలలో చాలా పగటిపూట జరుపుకుంటారు. కానీ మహా శివరాత్రి మాత్రం రాత్రిపూటే పాటిస్తారు. శాస్త్రాల ప్రకారం ఇది చీకటి మరియు కాలంపై శివుడి ఆధిపత్యానికి ప్రతీక. ఇక్కడ చీకటి అంటే చెడు కాదు, అజ్ఞానం, తెలియని స్థితి. రాత్రంతా జాగరణ ఒక సాధన. సాధారణంగా మనసు స్పృహ కోల్పోయే సమయంలో కూడా జాగ్రత్తగా ఉండేలా అది శిక్షణ ఇస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే స్పష్టత అతి కష్టం అయిన వేళలో కూడా చైతన్యం నిలిచి ఉండటానికి ఇది సంకేతం. అందుకే మహా శివరాత్రి ఒక లోతైన అంతర్ముఖ పండుగగా మారింది. శివపార్వతుల వివాహం విశ్వ సమతుల్యతకు ప్రతీక. శివుడు పార్వతీ దేవి వివాహం నిజంగా ముఖ్యమైనదే. కాని అది ఈ పండుగలో కేంద్ర బిందువు కాదు, అది ప్రతీకాత్మకం. పార్వతి శక్తికి, సృష్టి శక్తికి ప్రతినిధి. శివుడు చైతన్యానికి, అవగాహనకు ప్రతీక. వారి ఐక్యం కార్యం మరియు అవగాహన మధ్య సమతుల్యతను సూచిస్తుంది. మహా శివరాత్రి మనుష్యాళ్లకు ఒక సత్యాన్ని గుర్తుచేస్తుంది. అవగాహన లేని శక్తి వినాశకరమవుతుంది. శక్తి లేని అవగాహన నిష్క్రియగా మారుతుంది. ఈ వివాహ కథ ప్రేమకథ కోసం కాదు, సమతుల్యతను బోధించేందుకు ఉద్దేశించబడింది. జీవితం జ్ఞానంతో నడిచే శక్తి చేతుల్లో ఉన్నప్పుడే సార్థకమవుతుంది.
ఈ విషయాలు మీకు ఉపయుక్తంగా అనిపిస్తే దయచేసి Like చేయండి, Share చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా Channel ను Subscribe చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ మద్దతే మాకు ప్రేరణ.